మెదక్ జిల్లా శివంపేట మండలం గూడూరు గ్రామంలో శ్రీ గురుపీఠంలో జూన్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో నిర్వహించుకోబోయే శ్రీ దత్తాత్రేయ మహాస్వామి కలియుగ దత్తావతారుల గురు పరంపర దేవాలయం మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలలో ప్రాణప్రతిష్ఠలు చేయబడే దివ్యమూర్తుల యంత్రాలు శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి ఆధ్వర్యంలో విజయవంతంగా లక్ష గాయత్రి, దత్తాత్రేయ మూలమంత్ర సహిత జపాలు మరియు గాయత్రి సహిత శ్రీ సాయినాథ మూలమంత్ర సహిత జపాలు పూర్తి చేసుకుని సికింద్రాబాద్లోని శ్రీ విశ్వశ్రీ నిలయమునకు చేర్చబడినవి. శ్రీ విశ్వశ్రీ నిలయంలో ఇట్టి యంత్రాలకు నిత్య దీపారాధన జరుపుకుని తదుపరి జూన్ రెండవ తేదీ ఉదయం శ్రీ గురుపీఠమునకు చేర్చబడతాయని శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరగనుంది కనుక భక్త మహాశయులందరూ ప్రతిష్ఠా కార్యక్రమానికి విచ్చేసి జగద్గురు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి కలియుగ దత్తావతారుల దర్శనం చేసుకుని ఆ దివ్యమూర్తుల ఆశీస్సులు పొందాలని, నిరంతరంగా అందించే తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించి ఈ శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరినీ ఆశీర్వదించాలని శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ మరియు గౌరవ ట్రస్ట్ సభ్యులు శ్రీమతి రమాదేవి, జిన్నారం సూర్యకుమార్ గౌడ్, జిన్నారం శ్రీనివాస్ గౌడ్, ఎల్లమ్మగూడెం రాజా రమణ గౌడ్, పబ్బ మహేష్ గుప్తా, శాస్త్రుల వామన శర్మ, శ్రీ మారెల్ల మోహన్ రావు, నోముల హనుమంతు, రాజ్యం భిక్షపతులు కోరుతున్నారు.
రండి.
లెక్క పెట్టండి, నేను ఇచ్చింది. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లెక్క పెట్టండి మొత్తం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అతిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం మమ అగ్నే వర్చో విహవేష్వస్తు వయం ధానా సర్వం పుషేమ మహ్యన్నమంతాం ప్రదిశశ్చతస్ర స్వయాధ్యక్షేణ ప్రతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణుమాయజంత మయి ఆశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారాం. చూడండి, నాకు కనపట్లేదు. దైవ్యాహోతా మే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంత మయి ఆశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారామనిషంత పూర్వే రాదదబ్ధో గోపావనస్య యస్పతర్ దేవగుంస భీమ సవితారమభిమాదిశాహో ఇమో యజ్ఞమశ్వినోభ బృహస్పతిర్దేవయస్సు మృడయేంద్రమానో రిషోవామహే యోగో యద్ధనజిరస్సజిజ్జః ఇమన్నో యజ్ఞం విహవేజుష స్వాహ. అస్య కుర్మో హరివో మేదినంత్వా దేవేం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సహనో మంద్రేశమోద్యందుహాన ధేనుర్వాగస్మానుపసుష్టుదయితో అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
ఇంకా టూ.
పుష్పం అతంత్వా సత్యేన. యంత్రాధిష్టాన దేవతాయ నమః. నారికేళ నివేదయామి. ఐదు సార్లు చూపించండి మాల. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఐదు చుక్కలు నీళ్లు వదిలిపెట్టండి. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూరం వెలిగించి హారతి. బ్రాహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాగ్యం పారమేష్టికం రాజ్యం శ్రీ మహారాజ్యమాధిపత్యం. ఆనందగర్భ యంత్రాధిష్టాన దేవతాయ నమః. ఆనందకర్పూర్ణే హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మెదక్ జిల్లా శివంపేట మండలం గూడూరు గ్రామంలో శ్రీ గురుపీఠంలో జూన్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో నిర్వహించుకోబోయే శ్రీ దత్తాత్రేయ మహాస్వామి కలియుగ దత్తావతారుల గురు పరంపర దేవాలయం మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలలో ప్రాణప్రతిష్ఠలు చేయబడే దివ్యమూర్తుల యంత్రాలు శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి ఆధ్వర్యంలో విజయవంతంగా లక్ష గాయత్రి, దత్తాత్రేయ మూలమంత్ర సహిత జపాలు మరియు గాయత్రి సహిత శ్రీ సాయినాథ మూలమంత్ర సహిత జపాలు పూర్తి చేసుకుని సికింద్రాబాద్లోని శ్రీ విశ్వశ్రీ నిలయమునకు చేర్చబడినవి. శ్రీ విశ్వశ్రీ నిలయంలో ఇట్టి యంత్రాలకు నిత్య దీపారాధన జరుపుకుని తదుపరి జూన్ రెండవ తేదీ ఉదయం శ్రీ గురుపీఠమునకు చేర్చబడతాయని శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరగనుంది కనుక భక్త మహాశయులందరూ ప్రతిష్ఠా కార్యక్రమానికి విచ్చేసి జగద్గురు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి కలియుగ దత్తావతారుల దర్శనం చేసుకుని ఆ దివ్యమూర్తుల ఆశీస్సులు పొందాలని, నిరంతరంగా అందించే తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించి ఈ శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరినీ ఆశీర్వదించాలని శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ మరియు గౌరవ ట్రస్ట్ సభ్యులు శ్రీమతి రమాదేవి, జిన్నారం సూర్యకుమార్ గౌడ్, జిన్నారం శ్రీనివాస్ గౌడ్, ఎల్లమ్మగూడెం రాజా రమణ గౌడ్, పబ్బ మహేష్ గుప్తా, శాస్త్రుల వామన శర్మ, శ్రీ మారెల్ల మోహన్ రావు, నోముల హనుమంతు, రాజ్యం భిక్షపతులు కోరుతున్నారు.